ఈ మధ్యకాలంలో ఫ్రోజన్ షోల్డర్ గురించి చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారండి. సార్, మాకు ఈ భుజాల నొప్పులు విపరీతంగా ఉన్నాయి. ఈ భుజం మనం పైకి వెళ్ళి మేము దువ్వుకోవాలన్నా ప్రాబ్లం అవుతుంది. ఈ లేడీస్ అయితే మేము బట్టలు మార్చుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. విపరీతంగా భుజాల నొప్పులు ఉన్నాయి. చెయ్యి పైకి వేసి మేము జడేసుకోవాలన్నా చాలా ఇబ్బంది అవుతుందండి. పైకి లేవట్లేదు చెయ్యి అని చెప్తుంటారండి. ఎందుకంటే ఈ ఫ్రోజన్ షోల్డర్ అంటే ఈ భుజంలో ఉన్న జాయింట్స్, ఆ జాయింట్స్ అనేది కొంచెం మరిగిపోవడం వల్ల అక్కడ ఫ్రీగా మూవ్ అవ్వదండి. ఇప్పుడు జాయింట్ మధ్యలో ఫ్రీగా మూవ్ అయిపోవాలి, జాయింట్ ఫ్రీగా తిరగాలి. వాళ్ళలో ఏంటంటే స్టిఫ్ అయిపోతుంది. ఆ స్టిఫ్ అయిపోవడం వల్ల ఆ జాయింట్ అనేది ఫ్రీగా మూవ్ అవ్వదు. దాని మూలంగా విపరీతమైన నొప్పి, కొంచెం పైకి లేస్తే నొప్పి, ఇంతకంటే కొంతమంది పైకి రాదిక చెయ్యి. అట్లా ఈ ఫ్రోజన్ షోల్డర్కి చాలా అనేక రకాల ట్రీట్మెంట్ వాడుతుంటారండి బయట. వాటికి ఎన్ని మందులు వాడినా కూడా ఎక్కువ రిజల్ట్ ఉండదు. కానీ మన హోమియోపతి విధానంలో, మన Vaibhav Homeopathy క్లినిక్లో వీటికి స్వాస్థ పరిష్కారం మనం చేయొచ్చు. కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి ఇన్ ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ రాకుండా మన వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకుంటూ, వాళ్ళ యొక్క ఎక్కడ అరుగుదల ఉందో ఆ అరుగుదలను పెంచుకుంటూ ఇంకా పెరగకుండా అక్కడికి ఆపేసి దాన్ని వాళ్ళకు నొప్పి లేకుండా యాక్టివ్ లైఫ్ లీడ్ చేసే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వచ్చండి.